జీవితం అంటేనే సవాలుతో కూడుకున్నది. మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కష్టాలు, సుఖాలు, సంతోషాలు, కన్నీళ్ళు, బాధలు ఇలా వీటన్నింటినీ అనుభవించాల్సి ఉంటుంది. వీటితో పాటు కుటుంబ కలహాలు, తెలిసిన వాళ్లతో గొడవలు, ఉద్యోగంలో, వ్యాపారంలో ఒత్తిడి, మనస్పర్ధలు, వివాదాలు, విమర్శలు, అవమానాలు, ఆందోళనలు, ఆర్థిక సమస్యలు ఇలా ఎన్నో మన జీవితంలో ఎదురవుతాయి. అలాగే కులాలు, కుల వివక్ష, మతాలు, మత భేదాలు, మా కులం గొప్ప, మా మతం గొప్ప అంటూ నిత్యం ఎక్కడో ఓ చోట గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య వీటన్నింటినీ వదిలేసి హాయిగా, ప్రశాంతంగా, ఎలాంటి భేదాలు లేకుండా, అసలు డబ్బుతోనే సంబంధం లేకుండా ఉండే సమాజం కావాలని చాలామంది ఎప్పుడో ఓసారి అనుకునే ఉంటారు. వినడానికి ఇది చాలా బాగుంటుంది. కానీ నిజ జీవితంలో ఇది సాధ్యం కాదు. అసలు నిజంగా అలాంటి సమాజం ఉంటుందా అనే సందేహం ఉంటుంది. కానీ అలాంటి ఓ సమాజం నిజంగానే ఉంది. ఏంటి, వినడానికి ఆశ్చర్యంగా ఉందా? కులం,మతం,ప్రాంతం ఇలా ఎలాంటి భేదాలు లేకుండా, అసలు డబ్బుతోనే సంబంధం లేకుండా చాలామంది ఆ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఇంతకీ ఆ ప్లేస్ ఎక్కడుందో తెలుసా? మన ఇండియాలోనే. అవును, మీరు విన్నది నిజమే, మన ఇండియాలోనే ఉంది. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. తమిళనాడులోని విల్లుపురం అనే జిల్లాలో కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఆరోవిల్ అనే ప్రాంతం ఉంది. ఇక్కడ కులం,మతం, జాతి, ప్రాంతం ఇలా ఎలాంటి భేదాలు ఉండవు. అందరినీ సమానంగా చూస్తారు. ఏ రాజకీయ పార్టీ కూడా ఇక్కడ కనిపించదు. అంతేకాదు, ఈ ప్రాంతంలో నివసించే వారికి ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఫ్రీ. ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా వీళ్ళందరూ కలిసే నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఇక్కడ డబ్బులు కూడా కనిపించవు. అసలు ఏంటి ఈ ఆరోవిల్? ఇది ఎలా వచ్చింది? దీన్ని ఎవరు నిర్మించారు అనే కదా మీ డౌట్. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది 1878వ సంవత్సరం ఫిబ్రవరి 21న ఫ్రాన్స్లో ఒక అమ్మాయి జన్మించింది. తన పేరే మీరా అల్ఫసా. ఆమె అక్కడే పెరిగి చదువుకొని చివరికి ఓ ఆర్టిస్ట్గా, రైటర్గా మారింది. అలాగే ఆమెకు ఆధ్యాత్మికత అంటే కూడా ఆసక్తి ఉండేది. ఇక 1897లో మీరా హెన్రే మారిసెట్ అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అతను కూడా ఆర్టిస్టే. వీళ్ళిద్దరూ కొంతకాలం కలిసుండి విడిపోయారు. ఆ తర్వాత మీరా పాల్ రిచార్డ్ అనే మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఇక 1914వ సంవత్సరంలో మీరా తన భర్త పాల్తో కలిసి ఓసారి పాండిచ్చేరికి వచ్చింది.
అక్కడే వీళ్ళు శ్రీ అరబిందో అనే యోగిని కలిశారు. కొన్ని రోజుల పాటు అక్కడే ఉన్నారు. అప్పటికే ఆధ్యాత్మికత అంటే ఇష్టమున్న మీరా ఇక తన ఆధ్యాత్మిక గురువు అరబిందోనేనని భావించింది. కానీ అదే సమయంలో మొదటి ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. దీంతో మీరా తన భర్తతో కలిసి తిరిగి ఫ్రాన్స్కి వచ్చేసింది. ఆ తర్వాత వాళ్ళు అక్కడ కొంతకాలం పాటు ఉండి మళ్ళీ జపాన్కి వెళ్ళిపోయారు. ఇక చివరికి 1920లో వీళ్ళిద్దరూ మళ్ళీ పాండిచ్చేరికి వచ్చారు. అక్కడున్న కొన్ని రోజులకే మీరా భర్త పాల్ రిచర్డ్ ఇండియా నుంచి ఫ్రాన్స్కి వెళ్ళిపోయాడు. కానీ మీరా మాత్రం అక్కడే ఉండిపోయింది. దీంతో పాల్ ఆమెకు విడాకులిచ్చి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక మీరా మాత్రం అరబిందో యోగి దగ్గరే ఉండిపోయింది. ఆయన దగ్గరే మరింత ఆధ్యాత్మికతను, యోగాను నేర్చుకుంది. 1926లో వీళ్ళిద్దరూ కలిసి శ్రీ అరబిందో అనే ఆశ్రమాన్ని స్థాపించారు. అక్కడికి వచ్చేవారికి వీళ్ళు మెడిటేషన్, యోగా లాంటివి నేర్పించేవాళ్ళు. అలా కొన్నేళ్లు గడిచాక 1950లో అరబిందో చనిపోయారు. ఆ తర్వాత ఆ ఆశ్రమాన్ని మీరానే చూసుకునేది. అప్పటికే ఒక ఆధ్యాత్మిక గురువుగా, యోగా టీచర్గా మారిపోయిన మీరాకి ఒక డ్రీమ్ ఉండేది. అదేంటంటే ఎప్పటికైనా ఎలాంటి భేదాలు అనేవి లేకుండా అందరూ సమానంగా కలిసి జీవించే ఓ సమాజాన్ని తయారు చేయాలనుకుంది. ఇక చివరికి ఆరోవిల్ అనే ప్రాంతాన్ని నిర్మించాలనుకుంది. అయితే ఈ ప్రాంతానికి సంబంధించిన కాన్సెప్ట్ని, ప్లానింగ్ని మీరా భారత ప్రభుత్వానికి ప్రతిపాదన చేసింది. అయితే దీనికి మన ఇండియన్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది. ఆ తర్వాత ఈ ఐడియాను యునెస్కో ముందుకి కూడా తీసుకెళ్లారు. ఆ సంస్థ కూడా దీనికి అంగీకరించింది. అంతేకాదు, ఇది భవిష్యత్తు మనుషుల కోసం ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అని కూడా యునెస్కో చెప్పింది. ఇక ఎట్టకేలకు 1968లో ఆరోవిల్ అనే పట్టణాన్ని మీరా నిర్మించింది. ఈ టౌన్ ప్రారంభోత్సవానికి కూడా ఏకంగా 124 దేశాలకు చెందిన ప్రతినిధులు వచ్చారు. అంతేకాదు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దేశానికి చెందిన మట్టిని తీసుకొచ్చి అందరం ఒక్కటే అనే భావనను చాటి చెప్పారు. ఇక అప్పటి నుంచి ఆ ప్రాంతానికి జనాలు వస్తూ వెళ్తుండేవారు. 1973లో చివరికి మీరా అల్ఫసా చనిపోతుంది. కానీ ఆ ఆరోవిల్ టౌన్ మాత్రం యథావిధిగా నడుస్తుండేది. ఇప్పుడు ఈ ఆరోవిల్ ప్రాంతం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇక్కడ 3000 మందికి పైగా నివసిస్తున్నారు. ఇందులో దాదాపు 60 దేశాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. వీళ్ళల్లో ఎక్కువగా ఇండియన్సే ఉంటారు. ఆ తర్వాత ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, అమెరికా ఇంకా ఇలా చాలా దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రాంతం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కులం,మతం, జాతి, ప్రాంతం అనే భేదాలు ఉండవు. అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. ఇక్కడ ఎడ్యుకేషన్, హెల్త్ కేర్, ఎలక్ట్రిసిటీ మొత్తం ఫ్రీ. ఏ రాజకీయ నాయకుడు కానీ రాజకీయ పార్టీలు కానీ ఇక్కడ కనిపించవు. ఎలాంటి దొంగతనాలు, క్రైమ్స్ అనేవి జరగవు. అలాగే ఈ ప్రాంతం కూడా ఎవరికి చెందింది కాదు. టెక్నికల్గా చూసుకుంటే ఇది మన ఇండియాలోనే ఉన్నప్పటికీ మన దేశంలో భాగం కాదు. ఇది ఒక ఇండిపెండెంట్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీగా పిలువబడుతుంది.
ఇక్కడ నివసించే వాళ్ళని ఆరోవేలియన్స్ అని అంటారు. ఈ టౌన్కి సంబంధించి ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే ఈ కమ్యూనిటీలో ఉండే వాళ్ళందరూ కలిసి నిర్ణయం తీసుకుంటారు. వీళ్ళు కూడా మనలాగే అన్ని పనులు చేసుకుంటారు. కానీ అక్కడ ఒక డాక్టర్ అయినా, టీచర్ అయినా, యోగా ట్రైనర్ అయినా వీళ్ళందరికీ కూడా సేమ్ సాలరీ ఉంటుంది. అయితే వీళ్ళు వాళ్ళ సంపాదనలో 33% ఆ కమ్యూనిటీ అంటే ఆరోవిల్ ఫౌండేషన్కి ఇవ్వాల్సి ఉంటుంది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ డబ్బులు అనేవి కనిపించవు, క్యాష్లెస్ సిస్టమ్ నడుస్తుంది. అయితే వీళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో అకౌంట్ నెంబర్ ఇస్తారు. జస్ట్ ఈ నెంబర్ని రాసి ఆ ప్రాంతంలో వాళ్ళకు కావలసిన సరుకుల్ని, వస్తువుల్ని తీసుకుంటారు. అలాగే ఇరుగు పొరుగున వారి నుంచి కూడా ఏవైనా అవసరం ఉంటే వాటిని కూడా ఒకరినొకరు షేర్ చేసుకుంటారు. మరి ఈ ఆరోవిల్ ప్రాంతాన్ని నడిపించాలంటే డబ్బులు కావాలి కదా అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. అయితే ఈ ప్రాంతానికి యునెస్కో, యునైటెడ్ నేషన్స్ నుంచి ఫండ్స్ వస్తుంటాయి. అక్కడ నివసించే వాళ్ళు కూడా తమ సంపాదనలో 33% వాళ్ళ కమ్యూనిటీ ఫౌండేషన్కే ట్రాన్సాక్షన్ చేస్తారు. అలాగే అక్కడికి వచ్చే టూరిస్టుల నుంచి కూడా ఆ ప్రాంతానికి ఆదాయం వస్తుంది. ఈ విధంగా వీళ్ళ ఎకనామిక్ సిస్టమ్ అనేది నడుస్తుంది. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఇక్కడ 10 స్కూళ్ళు ఉన్నాయి. ఇంకో స్కూల్లో అసలు ఎలాంటి కరికులం అనేది ఉండదు. అక్కడికి వెళ్ళి మనకు నచ్చింది చదువుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇక ఈ ఆరోవిల్ టౌన్ మధ్యలో బంగారు రంగులో గుండ్రంగా ఒక ఆకారం ఉంటుంది. దీన్నే మాతృమందిర్ అని అంటారు. ఇదొక స్పిరిచువల్ సెంటర్. అక్కడ ఉండే కమ్యూనిటీ వాళ్ళు అందులోకి వెళ్ళి ఎలాంటి పూజలు, ప్రార్థనలు, నమాజ్ లాంటివి చెయ్యరు. కేవలం అందులో మెడిటేషన్ మాత్రమే చేస్తారు. దాని లోపల మొత్తం సైలెన్స్ని మెయింటైన్ చేస్తారు. ఎలాంటి భేదాలు, సమస్యలు, ఆందోళనలు లేకుండా హాయిగా ప్రశాంతంగా జీవించాలనుకునేవారు ఇక్కడికి వచ్చి స్థిరపడిపోతారు. ఇది చూస్తే మనకి కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదా. అయితే మనం అలా డైరెక్ట్గా ఆరోవిల్కి వెళ్ళి అక్కడ పర్మనెంట్ రెసిడెంట్గా కాలేము. ఇలా పర్మనెంట్ రెసిడెంట్ కావాలంటే దీనికి కూడా ఓ ప్రాసెస్ ఉంటుంది. ముందుగా అక్కడ ఓ వాలంటీర్గా 12 నుంచి 18 నెలల పాటు పనిచేయాల్సి ఉంటుంది. మన వర్కింగ్ పీరియడ్ అయిపోయాక అక్కడి వాళ్ళు మనపై ఒక ఫీడ్బ్యాక్ ఇస్తారు. మన ప్రవర్తన బాగుండి అక్కడి పరిస్థితులకు అలవాటు పడితే వాళ్ళ కమ్యూనిటీలో జాయిన్ చేసుకుంటారు, లేకపోతే టర్మినేట్ చేస్తారు. ఒకవేళ వాళ్ళ కమ్యూనిటీలో మనల్ని జాయిన్ చేసుకుంటే ఇక పర్మనెంట్ ఆరోవేలియన్ రెసిడెంట్గా మారిపోవచ్చు. ఎన్నేళ్ళైనా అక్కడ ఉండొచ్చు. కొంతకాలం అక్కడ ఉన్నాక ఒకవేళ ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవాలనుకున్నా కూడా మళ్ళీ మన ఇంటికి తిరిగి వచ్చేయవచ్చు. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.